We have improved in leaps and bounds. But terrorism is something that is impossible to stop all the time. There is an attack on Bombay that has taken place, but you would not have heard of all the attacks that have been stopped. So it is something that we will fight.
పాకిస్తాన్ని ప్రేమిస్తూ అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు?
ప్రేక్షకులందరికీ నమస్తే. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. సో పహల్గామ్ నుంచి వస్తున్న న్యూస్ కానీ లేదంటే పొలిటిక్స్ ఏదైతే ఈ అటాక్ మీద జరుగుతుందో దాని గురించి మనం ఈరోజు మాట్లాడదామండి. సో ఆల్రెడీ నేను ఇది వీడియో రన్ చేసే ముందు ఒక చిన్న వీడియో క్లిప్ పెట్టాను. మన Rahul Gandhi, leader of opposition, 2011లో ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటంటే ఇంటెలిజెన్స్ అనేది ఫుల్ ప్రూఫ్ ఉండదు, టెర్రర్ అటాక్ ఎక్కడైనా జరగవచ్చు, ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అవుతుంది, చాలా కష్టము అన్నారు. ఇప్పుడు ఈ వీడియో బట్టి అంటే అన్ని అటాక్లు ప్రివెంట్ చేయడం సాధ్యం కాదు అని లీడర్ ఆఫ్ అపోజిషన్ అప్పుడు ఒప్పుకున్నారు, అంటే ఒక 14 సంవత్సరాల క్రితం. మరి రాహుల్ గాంధీ గారు చెప్పిన స్టేట్మెంట్ని మనం సీరియస్గానే తీసుకోవాలి కదండి. ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నా, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా టెర్రర్ అటాక్స్ జరుగుతాయి. అలా అని మనం టెర్రర్ అటాక్స్ని సమర్థించలేము. పోతే ఈ స్టేట్మెంట్ని మాత్రం మనం గుర్తుపెట్టుకుందాం, ఎందుకంటే ఇంటెలిజెన్స్ అనేది 100% ప్రివెంట్ చేయలేదండి. మనకు ఒక ఇన్పుట్ వస్తుంది, ఆ ఇన్పుట్ ఎక్కడ జరుగుతుంది టెర్రర్ అటాక్ అనేది చెప్పలేదు. సో కొన్ని ఇష్యూస్ ఉంటాయి. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని మాట్లాడుకుంటే బాగుంటుంది. ఇక నెక్స్ట్ విషయం ఏంటంటే ఆల్రెడీ భారత ప్రభుత్వం కొన్ని స్టెప్స్ తీసుకుంది. ఇండస్ వ్యాలీ ట్రీటీ మేము సస్పెండ్ చేస్తున్నట్టు, జీలంలో వాటర్ కూడా బాగా వదిలారు, అది ఫ్లడ్ సిచ్యువేషన్ లాంటిది వచ్చింది అక్కడ. సో దాని గురించి కూడా పాకిస్తాన్ గగ్గోలు పెడుతుంది. ఇదే కాదు, వాగా బార్డర్ కూడా క్లోజ్ చేశారు, 48 అవర్స్ టైం ఇచ్చారు చాలా మంది వెళ్ళిపోవాలని. మనం చూస్తుంటే అనేక ప్రాంతాలలో ఈ పాకిస్తాన్ వాళ్ళు అక్రమంగా కూడా నివసిస్తున్నారు. ఇంకో విషయం మనకు బయటపడింది ఏంటంటే ఇండియాలో ఎవరైతే ఫ్యామిలీస్ ఉన్నారో ముస్లిం ఫ్యామిలీస్, వాళ్ళ పిల్లల్ని, ఆడపిల్లల్ని పాకిస్తాన్లో ఉన్న మగవాళ్ళకి పెళ్లిళ్ళు చేశారు. వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకొని ఇక్కడికి వచ్చి కానీ ఆ వాళ్ళు కూడా ఇక్కడి సిటిజన్సే అవుతున్నారు. ఇది ఒక రకమైన స్కామే అనుకోవచ్చు. అంటే వీళ్ళు అంటుంటారు మాకు ఛాన్స్ వచ్చింది కానీ మేము పాకిస్తాన్ పోలేదని, కానీ ప్రేమ మాత్రం పాకిస్తాన్ తోటే ఉంది. మరి ఇక్కడి వాళ్ళకే పెళ్లిళ్ళకి ఇవ్వచ్చుగా, అక్కడి పిల్లలకి ఎందుకు అంటే అక్కడి మగవాళ్ళకి ఎందుకు పిల్లల్ని ఇచ్చారు అంటే ఆ ప్రేమ అనేది పోదు. ఎందుకంటే ఇస్లాం మధ్యలో ఉంది ఇక్కడ, దేశం ముఖ్యం కాదు, ఇస్లాం ముఖ్యం ఇక్కడ. సో వీళ్ళు కూడా అక్రమంగా కొన్ని లక్షలలో ఉన్నారు అలా. సో ఇక్కడ పుడితే ఏమవుతుంది, సిటిజన్షిప్ ఇక్కడ వస్తుంది. అంటే తల్లి ఇక్కడ ఆమెనే, కానీ తండ్రి పాకిస్తానోడు, పుట్టినోడు మాత్రం ఇక్కడే సిటిజన్ అయిపోయాడు. ఎంత పెద్ద స్కామో చూడండి ప్రేక్షకులు. సో వాళ్ళంతా కూడా ఇప్పుడు వాళ్ళని తరిమేయాలి అక్కడికి. సో బాధ కలుగుతుంది. చాలా మంది ఏమంటున్నారంటే మేము వెళ్ళలేము. కొందరేమో మెడికల్ గ్రౌండ్స్లో ఇక్కడికి వచ్చారు, వాళ్ళు కూడా మేము సడన్గా చెప్తే ఎట్లా వెళ్ళాలి అని విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నారు. సరేరా, మీకు విక్టిమ్ కార్డ్ ఉంది, మరి ఇక్కడ చనిపోయిన వాళ్ళు కూడా అదే ప్రాబ్లం ఉంది కదా, వాళ్ళు చచ్చిపోయారు కదా కాబట్టి వాళ్ళు బాధపడుతున్నారు. అంటే వాళ్ళు బాధపడొద్దు, కానీ మీరు బాధపడితే అది పెద్ద ఇష్యూ అయిపోతుంది. ఇంకో వీడియో కూడా మనకు వచ్చింది. చాలా మంది ముస్లిమ్స్ పాకిస్తాన్ని కూడా ఖండం చేయట్లా, కానీ ఈ విషయంలో ఓవైసీ, ఎందుకంటే ఓవైసీ అనేవాడు లాంగ్ టర్మ్ గేమ్ ఆడతాడు, షార్ట్ టర్మ్ గేమ్ ఆడాడు. పాకిస్తాన్ని తిడుతున్నాడు, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాద సంస్థల్ని కూడా ఈయన తిడుతున్నాడు. ఇది టకియా కావచ్చండి, ఎందుకంటే he's playing a long term game. చాలా మందికి షార్ట్ టర్మ్ గేమ్స్ ఉంటాయి, అంటే ఇప్పటిది ఇప్పుడే చూసుకుంటారు. కానీ Owaisi is different, he's playing a long term game. So ఎప్పుడు బయటపడాలో ఈ మనిషి అప్పుడు బయటపడతాడు, తన మెంటాలిటీ చూపిస్తాడు. ఇంకొన్ని వీడియోస్ కూడా మనం బయటికి వచ్చాయి. ఆ జిప్ లైన్ అంటారు, దాని మీద కూర్చొని ప్రయాణం చేస్తున్న ఒక వ్యక్తి ఆయన షూట్ చేసిన వీడియోలో కింద షూటింగ్ జరుగుతున్నట్టు, చాలా మందిని చంపేస్తున్నట్టు. అంటే ఈ టెర్రరిస్టులు చాలా ప్లాన్ చేసుకొని ఈ 26 మంది హిందువులను చంపారు. అఫ్ కోర్స్ వేరే క్రిస్టియన్లు వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఇది కాకుండా ఇంకొన్ని వీడియోస్ మనకు బయటపడుతున్నాయి. అంటే మనకు టెర్రరిస్ట్ అటాక్ వచ్చి 22 ఏప్రిల్ రోజు జరిగింది. 20 రోజు ఈ బైసన్ వ్యాలీ ఓపెన్ అయింది. సో 20 రోజు కూడా రెక్కీ చేస్తున్నారు కొందరు, ఆ వీడియోలు కూడా బయట వచ్చాయి. అంటే 2-3 రోజుల కిందే రెక్కీ జరుగుతుంది. అంటే ఈ టెర్రరిస్టులు చాలా మందే ప్లాన్ చేసుకున్నారు. కానీ ఈ బైసరన్ వ్యాలీ ఓపెన్ అవుతున్నట్టు ఇండియన్ గవర్నమెంట్కి కానీ ఇండియన్ ఆర్మీకి కానీ చెప్పలేదు. సో చాలా చాలా ప్లానింగ్ జరిగింది ప్రేక్షకులు. ఖచ్చితంగా దీని గురించి భారత ప్రభుత్వం ఆలోచించాలి. ద్రోహులు మన దేశంలోనే ఉన్నారు, మన దేశంలో ఉన్న ద్రోహుల్ని ఎలా పట్టాలి? ఇక నెక్స్ట్ మనకు వచ్చిన వార్త ఏంటంటే 16 యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే పాకిస్తాన్ బేస్ ఉన్నాయో అవి బ్యాన్ అయ్యాయి ఇండియాలో.
అది ఎట్లాగూ వాళ్ళు అల్టకియా చేస్తారు, కొంచెం మంచిగా మాట్లాడతారు, కానీ బ్రెయిన్ వాషింగ్ జరుగుతుంది. సో ఇది సరే, ఆ ఛానల్ అయితే బ్యాన్ చేశాము. మరి మన దేశంలో ఉన్న యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ప్రపగండా చేస్తున్నాయో వాటి సంగతి ఏమిటి? ఓ ధ్రువ్ టట్టి అనే ఒక టట్టిగాడు ఉన్నాడు. వీడు కూడా ఒక వీడియో చేశాడు. వీడియో చేసి ఏమంటాడంటే, పాకిస్తాన్ని బ్లేమ్ చేయడు, ఇస్లాంని బ్లేమ్ చేయడు. వీడు అటు తిప్పి ఇటు తిప్పి జాతులు అంటారు, కులాలు అంటాడు, అంటరానితనం అంటాడు. అంటే పాకిస్తాన్కి క్లీన్ చిట్ ఇచ్చేశాడు వీడు. ఎందుకంటే ఈ ఎకోసిస్టంలో ఉన్నవాడే. ఇలాంటి ఎకోసిస్టంలో ఉన్న వాళ్లే భారతదేశంలో చాలా మంది ఉన్నారు, మన తెలుగు రాష్ట్రాలలో ఉన్నారండి. వీళ్ళు కూడా ఏం చేస్తారు, బీజేపీ అటాక్ చేయించింది, బీహార్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి బీజేపీ అటాక్ చేసింది అంటే వీడు ఏం చేస్తున్నాడు, పాకిస్తాన్కి క్లీన్ చిట్ ఇచ్చేస్తున్నాడు. ఇక్కడ ఉండి పాకిస్తాన్కి క్లీన్ చిట్ ఇచ్చేస్తున్నాడు, టెర్రరిజానికి మతం కూడా లేదని చెప్పేస్తున్నాడు వీడు. అంటే ఎంత పెద్ద గేమ్లు నడుస్తున్నాయో చూడండి ప్రేక్షకులు. జైచందులు ఎక్కడో పాకిస్తాన్లో లేరండి, మన చుట్టూ ఉన్నారు. ఈ కమ్యూనిస్ట్ గాళ్ళు, ఈ జిహాదీ మెంటాలిటీ ఉన్న వాళ్ళు మన చుట్టూ ఉన్నారు. వీళ్ళని మనం ఏం చేయాలి? ఇక ఇది జరుగుతుండగా పొలిటిక్స్ వద్దాం. పొలిటిక్స్ ఏంటి? పాకిస్తాన్ ఒక ట్వీట్ చేసింది గాయబ్ అని ఒక పోస్టర్తో. అంటే ప్రధానమంత్రి కనిపించట్లేదు, మీటింగ్లకు రావట్లేదు అని ఒక పోస్టర్. గాయబ్ అంటే తల లేదు, జస్ట్ ప్రధానమంత్రి షర్ట్ మాత్రమే కనిపిస్తుంది అనమాట. దీనిని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అంటే గాయబ్ అంటే తలలేని ప్రధానమంత్రియా, సర్తన్సే జుదానా, ఏంటిది అంటే మనకు అర్థం కావాలి. ఇది కాంగ్రెస్ మెంటాలిటీ ఏమిటి? ఇది ప్రొటెస్ట్ రాగానే వీళ్ళు ఏం చేశారంటే ఆ ట్వీట్ని డిలీట్ చేశారు. మన దేశంలో ఎంత నికృష్టపు రాజకీయం జరుగుతుందో ప్రేక్షకులు మనం అర్థం చేసుకోవాలి. ఇది అవేర్నెస్ని మనం క్రియేట్ చేయలేదనుకోండి, దీని మూల్యాన్ని రాబోయే తరాలు కాదు మనం కూడా చెల్లించాల్సి వస్తుంది. కొందరు పొలిటికల్ లీడర్లు ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇస్లాంకి పాకిస్తాన్కి ఈ అటాక్తో సంబంధం లేదు అని కొందరు, నేను పాకిస్తాన్ని ప్రేమిస్తాను. సో ఇది చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు I think ఒక ప్రెస్ నోట్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అరే నీకు పాకిస్తాన్ అంత ఇష్టమైతే నువ్వు పాకిస్తాన్కి వెళ్ళిపోయి, ఇక్కడ ఎందుకు ఉన్నావు? వ్యాలిడ్ ఆర్గ్యుమెంట్ అది.
నువ్వు ఇక్కడున్నావు, భారతదేశంలో ఉన్నావు, పాకిస్తాన్ నుంచి టెర్రరిస్ట్ అటాక్ జరిగింది, అయినా నేను పాకిస్తాన్ని ప్రేమిస్తానంటే నువ్వు ఎంత నికృష్టుడివిరా, నువ్వు ఎంత నికృష్టమైన ఆలోచన రా నీది. అంటే ఒక ముస్లింలు కలిసి టెర్రరిస్ట్ అటాక్ చేశారని ఓట్ల కోసం ఇంకా నువ్వు పాకిస్తాన్ని ప్రేమిస్తున్నానని చెప్తున్నావంటే ఎంత నికృష్టపు బతుకురా నీది. అసలు నీలాంటి వాళ్ళు మాకు కావాలా? నీలాంటి రాజకీయ నాయకులు మాకు అవసరమా? మాకు అవసరం లేదు. ఇంకొందరు నాయకులు ఏమంటారంటే పాకిస్తాన్తో యుద్ధం వద్దు. యుద్ధం ఎవరు చేస్తున్నారు? మేబీ ఏదైనా స్ట్రైక్ చేస్తారు, పనిష్ చేస్తారు పాకిస్తాన్ని. కాంగ్రెస్ పార్టీలో ఇతర పార్టీలు ఏవైతే ముస్లింల ఓట్ల మీద ఆధారపడ్డాయో వాళ్లకు ఎప్పుడు కూడా అసలు హిందువుల పట్ల శ్రద్ధ లేదు, హిందువుల పట్ల ప్రేమ లేదు. హిందువులు ఏమనుకుంటారో కూడా వాళ్ళకి సంబంధం లేదు. పాకిస్తాన్ని ప్రేమిస్తారు, ఇది చేస్తారు. ఎందుకురా మీ బతుకులు? ఇంత నికృష్టపు బతుకులు బతికే బదులు మీరు పొలిటిక్స్ నుంచే తప్పుకుంటే బెటర్ కదా. మీరు కూడా పాకిస్తాన్కి వెళ్ళిపోయి ఆ టెర్రరిస్ట్ సంస్థల్లోనే చేరిపోతే మంచిది కదా. సో ఇలాంటి పొలిటిక్స్ ఆడడం వల్ల బీజేపీ కూడా ఛాన్స్ వచ్చిందిగా. బీజేపీ కూడా పొలిటిక్స్ ఆడుతుంది స్ట్రేట్ అవే. ఇప్పుడు మీరు పొలిటిక్స్ ఆడినప్పుడు బీజేపీ కూడా ఆడుతుంది. మీరు దేశద్రోహులని బ్రాండ్ వేస్తుంది. మీకు హిందువుల రైట్స్ గురించి శ్రద్ధ లేదు అని చెప్తుంది బీజేపీ. కరెక్టే, మరి మీకు నిజంగానే శ్రద్ధ లేదు, హిందువుల పట్ల ప్రేమ లేదు, పాకిస్తాన్ అంటే ప్రేమ, ఇస్లాం అంటే ప్రేమ. కాబట్టి బీజేపీ కూడా పొలిటిక్స్ ఆడుతుంది. ఎందుకు ఆడతండి? మరి వీళ్ళు వచ్చి ఏం చేస్తారు? బీజేపీనే తప్పు పడతారు. మీరు తప్పు చేసి బీజేపీనే తప్పు పడితే ఎట్లా? సో మీరు ఏం చేయండి అంటే, శ్రద్ధ అనేది మీకు ఇస్లాం పట్లనో పాకిస్తాన్ పట్ల ఉండనవసరం లేదు, భారతదేశం పట్ల శ్రద్ధ పెట్టుకోండి. హిందువులు ఈ దేశ పౌరులు కాదా? హిందువుల పట్ల మీకు శ్రద్ధ లేదా? సో ఇవన్నీ ఇష్యూస్ వస్తున్నాయి ప్రేక్షకులు. దీని గురించి ఈ పొలిటికల్ పార్టీలే డిసైడ్ చేసుకోవాలి. సో దీని గురించి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.